ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి సరే రాజకీయ పార్టీ కార్యకర్తల మీద వాళ్ళ మీద దాడి జరుగుతున్నాయి అని అనుకుంటే సరే ఎవరి మీద దాడి జరగకూడదు, ప్రభుత్వం కంట్రోల్ చేయాలి, వాటి మీద దాడి జరుగుతుంది అనుకుంటే ఏదో ఒక పొలిటికల్ ఎమోషన్ లేకుంటే రకరకాలుగా పొలిటికల్ కక్షలు అని చెప్పి అనుకోవచ్చు. కానీ చిన్న స్థాయి ఉద్యోగుల మీద, చిరుద్యోగుల మీద వీళ్ళ మీద దాడి జరగడం ఒక ఎత్తు, పోలీసుల కాలర్లు పట్టుకొని పోలీసులను కొట్టడాలు ఒక ఎత్తు, పోలీసుల మీద రాళ్ళ దాడులు ఒక ఎత్తు, పోలీసుల సమక్షంలోనే చంపేయడాలు ఒక ఎత్తు. ఇప్పుడు ఏకంగా కనుక ఎస్ఐని పోలీస్ కానిస్టేబుల్ మీద దాడి చేయడం ఇది మరి ఇంక ఇది ఇది ఇంకా పరాకాష్ట. మరి పోలీసులు వాళ్ళంతకు వాళ్ళు ఇటువంటి సంఘటనలు ఏ కోణంలో చూసుకుంటారో మనకు తెలియదు. కానీ తాజాగా కూడా చూడండి, నెల్లూరు పెన్నా వారధి సమీపంలో ఎస్ఐ ట్రాఫిక్ ఎస్ఐ గీతారమ్య మరియు కానిస్టేబుల్ మురళీకృష్ణ ఇద్దరు డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు చేసుకుంటూ ఆ సంతపేటకు చెందినటువంటి ఒక ఆటో డ్రైవర్ అట వచ్చారు, ఫుల్గా మద్యం తాగి ఉన్నారు. అందుకని చెప్పి ఆమె ఏమంటారు కేసు ఫైల్ చేసి ఆటోను స్టేషన్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే ఆయన ఇంకా వాళ్ళ ఏమంటారు స్నేహితులు వాళ్ళు ఇంకా అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులట, కంపెర శ్రీనివాసులు, కంపెర రేవతి అనట టీడీపీ నాయకులు, వాళ్లకు ఫోన్ చేస్తే వాళ్ళు రావడం, వాళ్ళ అనుచరులట ఈ ఆటో డ్రైవర్ వీళ్ళ స్నేహితులు వాళ్ళు రావడం, చివరికి పోలీస్ కానిస్టేబుల్ కొట్టడం, ఎస్ఐని కొట్టడం, ఆడెవరో వీడియో రికార్డ్ చేస్తుంటే ప్రవీణ్ అనట అతన్ని కొట్టడం, తర్వాత వాళ్ళు వీళ్ళు ఒకరి మీద ఒకరు కలబడడం, ఏ ఎంత దారుణం. చివరికి ఎస్ఐల మీద పోలీసుల మీద కూడా ఈ చూడండి, ఎస్ఐల మీద పోలీసుల మీద కూడా ఈ విధంగా దాడులు చేసుకుంటూ పోతూ ఉంటే ఏం చెప్తాము? ఎస్ఐలు పోలీసుల మీద కూడా చూడు, ఆయన చూడు ఎట్లా కొడతాడు, చూడు ఎట్లా కొడుతుండ్రు, కలబడుతున్నారు ఒకరికి వాళ్ళు, కొట్టడాలు చూడు, గాయాలై ఫుల్ గాయాలైనా పోతున్నారు. ఆయనేమో పోలీస్ కానిస్టేబుల్ కొడుతున్నారు, ఎవరికొకరు ఒకరికొకరు కలబడుతున్నారు. ఇంకా ఈమెకి ఏంటివో తగిలినాయి, ఇంకా చూడు ఆమె మీద కలబడుతున్నారు. ఏ ఏం చెప్తాం ఇంత ఏమంటారు పోలీసుల మీద కూడా దాడులు చేసుకుంటూ పోతే. కానీ.